మహాలయ పక్షంలో ముఖ్యమైనటువంటి తిథి ప్రధానంగా చేయవలసినటువంటి శ్రాద్ధాదులు, నక్షత్ర ప్రధానంగా చేయవలసినటువంటి శ్రాద్ధాదుల గురించి మీకు డేట్స్ ఒక మారు చెప్తాను. ఈ సంవత్సరము 8 సెప్టెంబర్ సోమవారం రోజున మహాలయ పక్షము ప్రారంభమవుతుంది. అంటే ఈరోజు పాడ్యమి తిథి, అంటే ప్రతిపదా ప్రయుక్తంగా చేయవలసినటువంటి శ్రాద్ధము ఈరోజు చేసుకోవాలి. ఇక 9వ తారీఖు నాడు ద్వితీయ అంటే విధియ అన్నమాట. పితృదేవతలు తండ్రి విధియ రోజున గతించి ఉన్నట్టయితే ఈ రోజున 9వ తారీఖు నాడు పితృదేవతల ప్రీత్యర్థమై శ్రాద్ధాదులు చేసుకోవాలి. 10వ తారీఖు నాడు తదియా తిథి, చవితి తిథి రెండు తిథులు కూడాను అదే రోజున వస్తున్నాయి. తిథి ద్వయం అంటే తదియా రోజు గతించినటువంటి వాళ్ళు, చవితి రోజున కూడాను గతించినటువంటి వాళ్ళు 10వ తారీఖు నాడు శ్రాద్ధం చేసుకోవాలి. ఇక 11వ తారీఖు నాడు భరణీ శ్రాద్ధం, అపరాహ్నానికి ఈ రోజున భరణీ నక్షత్రం వస్తుంది గనక 11వ తారీఖున భరణీ మహాలయము ఆచరించాలి. 12వ తారీఖు షష్ఠీ తిథి, అంటే షష్ఠీ రోజున గతించినటువంటి వాళ్ళ ప్రీత్యర్థమై 12వ తారీఖు నాడు చేసుకోవాలి. 13వ తారీఖు రోజున సప్తమి తిథికి సంబంధించినటువంటి శ్రాద్ధం చేసుకోవాలి. 14వ తారీఖు అష్టమి తిథికి సంబంధించినటువంటి శ్రాద్ధం. 15వ తారీఖు రోజున నవమి అవుతుంది. అంటే నవమి తిథి నాడు పోయినటువంటి వాళ్ళ ప్రీత్యర్థమై ముఖ్యంగా ఈరోజే అవిధవా నవమి, అహిర్నవమి అంటారు. అంటే ముత్తైదువులు ఎవరైనా మీ వంశంలో గతించి ఉన్నట్టయితే వాళ్ళ ప్రీత్యర్థమై ఈ అవిధవా నవమి రోజున చేయాలి. ఇక 16వ తారీఖు దశమి తిథి అవుతుంది. ఆ దశమి రోజున దశమికి సంబంధించినటువంటి తిథి ఆచరించాలి. 17వ తారీఖు ఏకాదశి, ఏకాదశి నాడు ఎవరైనా గతించి ఉన్నట్టయితే ఆ రోజున 17వ తారీఖు నాడు వాళ్ళ ప్రీత్యర్థమై శ్రాద్ధాదులు చేసుకోవాలి. 18వ తారీఖు ద్వాదశి తిథి. 19వ తారీఖు మఘాశ్రాద్ధం, అంటే మఘా నక్షత్రం ఉంది కనుక మఘాశ్రాద్ధం చేసుకోవాలి.
అదే రోజున యతులకు అంటే పరివ్రాజకులు, ధర్మ సంస్థాపన కొరకి నిరంతరం కృషి చేస్తున్నటువంటి వాళ్ళు, యతీశ్వరులు, వాళ్ళ ప్రీత్యర్థమై ఆ 19వ తారీఖు నాడు మహాలయం జరపాలి. ఇక 20వ తారీఖు చతుర్దశి అవుతుంది. విషప్రయోగంతో లేదా బలవన్ మరణము చెందినటువంటి వాళ్ళు, ప్రమాదవశాత్తు మరణించినటువంటి వాళ్ళు, వాళ్ళ ప్రీత్యర్థమై చతుర్దశి రోజున మహాలయము శ్రాద్ధము ఆచరించాలి. ఇక 21వ తారీఖు 21 సెప్టెంబర్ ఆదివారం మహాలయ అమావాస్య, ఇది ప్రధానమైనటువంటిది. ఈ రోజులలో ఒకవేళ ఏదో అనివార్య కారణాల మూలకంగా మీరు చేయలేని పక్షంలో అందరూ కూడాను సర్వజనులు పితృదేవతల కొరకై ఈ అమావాస్య రోజున శ్రాద్ధము, పిండ ప్రదానము, తర్పణాలు, అన్నదానము, వస్త్రదానము మీ శక్తి అనుసారము చేసినట్టయితే పితృదేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. తర్వాత 22వ తారీఖు మాతామహ శ్రాద్ధం అనేది ఉంటుంది. మాతామహుల కొరకై చేయవలసినటువంటి శ్రాద్ధం. ఈ రోజుతో ఈ Pitrupakshalu ముగుస్తాయి. అంటే 8 సెప్టెంబర్ నుంచి 22 సెప్టెంబర్ వరకు Pitrupakshalu ఉన్నాయి. ఈ పితృపక్షాల లోపల ముఖ్యంగా మనము శ్రాద్ధాది కర్మలే కాకుండా, ఇప్పుడు ఈ శ్రాద్ధము అనేటువంటి పదం లోపలనే ఏముంది? శ్రద్ధతో చేయవలసినటువంటి కార్యక్రమం. శ్రద్ధ లేకుండా మనం చేసినట్టయితే పితృదేవతలు తృప్తి చెందరు. కనుక ఈ శ్రాద్ధము చాలా శ్రద్ధతో చేయాలి. అయితే ఇందులో మనము ఈ శ్రద్ధతో చేసేటువంటి ఈ క్రమం లోపల మనకు శాస్త్రం ఏం చెప్పబడి ఉంది అని అంటే, ఈ పితృపక్షం లోపల శుభకార్యాలు చేయకూడదు, శుభకార్యాలు నిషేధం. ఆ నిషేధం అనేటువంటి విషయాన్ని మనం సూక్ష్మంగా ఆలోచించినట్టయితే శాస్త్రకారులు, ఋషులు ఏమని చెప్పారు? వాళ్ళ మనసులో ఏమై ఉంటుంది అని అంటే, ఈ కర్త యొక్క మనస్సు అటు ఇటు చలించకుండా ఈ పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమం పైననే మనస్సు 100కి 100% నిలిపి చేయాలి. కనుక వేరే వైపుకు మనస్సు వెళ్ళకూడదు అనేటువంటి ఉద్దేశంతో శుభకార్యాలు చేయకూడదు. ఇందులో కేవలం పితృ సంబంధించినటువంటి కార్యక్రమాలే చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ శుభకార్యాలు ఈ పితృపక్షం లోపల నిషేధమని చెప్పబడి ఉంది. అంతేకాకుండా మనకు ఈ విషయం లోపల కొంత మనం ఆలోచించినట్టయితే ఈ గతించినటువంటి వాళ్ళు పోయినటువంటి రోజుల లోపల మనం సూతకం పాటిస్తాం.
ఆ సూతకము ఏంటయ్యానంటే వేరే వాళ్ళను మనం ముట్టకుండా ఉండడం, వేరే వాళ్ళు మనకు తాగకుండా ఉండడము. అంటే అది పవిత్రతకు సూచన అన్నమాట. అంటే పవిత్రమైనటువంటి మనస్సుతో, పవిత్రమైనటువంటి ఒక స్థితితో మనము చేయవలసినటువంటి కార్యక్రమమే శ్రాద్ధం. కాబట్టి ఈ శ్రాద్ధాన్ని మీరు అన్ని విధాలుగా శ్రద్ధతో కావలసినటువంటి వస్తువులను సమకూర్చుకొని ఆ స్థితిని, పరిస్థితిని, సమయాన్ని అన్నీ కూడాను మీరు అనుకూలంగా నిర్ణయించుకున్న తర్వాత పితృదేవతలపై 100% మనస్సు నిలిపి ఆ కార్యక్రమాన్ని చేసినట్టయితే తప్పకుండా పితృదేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆ అనుగ్రహం మూలకంగా మీ వంశం అనేటువంటిది నిరంతరంగా కొనసాగుతుంది. మీ వంశం లోపల సంతాన లేమి అనేటువంటిది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ పితృకార్యము తప్పకుండా మీరు ఆచరించండి. పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందండి.